మన దేహాలు మన కోసం కాదా? మన దేహాలు మన ఇష్టము కాదా? మన దేహాలు మనకు నచ్చినది చేసుకోవడానికి కాదా? మన దేహాలు మన కోరికలు నెరవేర్చుకోవడానికి కాదా? మన దేహాలు మన ఇష్టానుసారంగా జీవించడానికి కాదా? అంటే వాక్యానుసారంగా మనం చూస్తే కాదు అనే స్పష్టమైన జవాబు మనకు దొరుకుతుంది. నీ దేహము నీది కాదు. You are not of your own. నువ్వు నీ వాడవు కాదు, లేక నీవు నీ సొత్తువు కాదు అని వాక్యం చెబుతుంది. దేహము ప్రభువు నిమిత్తమే, ప్రభువు దేహము నిమిత్తమే. దేవుడు మన దేహము నిమిత్తం ఉన్నాడట. అందుకనే వాక్యం స్పష్టంగా చెబుతుంది, నీ దేహము దేవుని ఆలయము అని చెప్తుంది. వాక్యం చెబుతుంది, నీ దేహం వలన దేవుని ఘనపరచు. ఈ దేహము దేవుడు అనుగ్రహించింది. Someone has planned and intended to give you this body. There is some intention behind this body. ఈ శరీరానికి అమర్చుటలో ఏదో గూఢమైన భావం దాగి ఉంది. ఈ శరీరము నీకు ఇవ్వబడింది, కానీ ఈ శరీరం ఇవ్వబడడానికి కారణం వేరే ఉంది. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడింది. It has given to you by the Lord. దేవుడే ఈ దేహాన్ని మీకు ఇచ్చాడు. ఇది ఒకరి చేత ఇవ్వబడింది, ఒకరి చేత దయచేయబడింది. ఏంటి దేవుని ఉద్దేశం ఈ దేహాన్ని ఇవ్వటంలో? తాను ఈ దేహం ద్వారా మహింపరచబడాలని ఆయన ఇష్టమైంది. గుర్తుపెట్టుకో, ఈ దేహము నీవు కలిగి ఉండొచ్చు, కానీ ఈ దేహం నీది కాదు. ఈ దేహము నీకు అమర్చబడవచ్చు, కానీ ఈ దేహం నీది కాదు. ఇది దేవుడిచ్చిన దేహము, దేవుడు అమర్చిన దేహము. దేహము దేవుని కోసం ఉంది, దేవుడు దేహం కోసం ఉన్నాడు. వారి ఇరువురి మధ్య ఎందుకు ఈ సాంగత్యం అంటే, భూమి మీద నీకు ఇవ్వబడిన ఈ శరీరము ద్వారా ఆయన మహింపరచబడడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకని నువ్వు చేసే ప్రతి పని వల్ల దేవుడు మహింపరచబడానికే నీకు ఆ దేహాన్ని అనుగ్రహించాడు. ఈ లోకంలో ఈ శరీరాన్ని కలిగి ఉండుట దేవుని మహింపరచడానికే. అందుకనే క్రైస్తవులకు ఒక ప్రత్యేక లైఫ్ స్టైల్ ఉంది. ఒక ప్రత్యేక లైఫ్ స్టైల్. అందరూ చేసినట్టుగా వారు చేయరు. అందరూ నడిచిన మార్గంలో వారు నడవరు. అందరూ యోచన విధానం వారికి ఉండదు. అందరూ చేస్తున్నట్టుగా లోకాన్ని అనుసరించి వారు చేయరు. వారికి ప్రత్యేకమైన జీవన శైలి కలిగి ఉంటారు. ఎందుకో తెలుసా? వారు ప్రత్యేకించబడిన వారు. వారి దేహము దేవుని ఘనపరచడానికి ఇవ్వబడింది. ఎందుకు దేవుడు ఈ శరీరం మీద అంత ధ్యాస పెట్టాడు? For what? ఇది మట్టి శరీరం కదా, ఇది తిరిగి మట్టిలోకి వెళ్ళిపోద్ది కదా. మట్టిలోకి వెళ్ళిపోయే శరీరం మీద దేవుడు ఎందుకు అంత దృష్టి పెట్టాడు? అవసరమైంది? ప్రతి శరీరము ప్రకృతి సంబంధమైన శరీరంగా, ఈ మట్టి దేహముగా విత్తబడిన ఈ శరీరము ఆత్మదేహముగా లేపబడే రోజు ఒకటి ఉంది.
ఈ శరీరము ఇక్కడతో అయిపోలేదు దీని పని. ఈ శరీరం ఈ శరీర స్థితి ఇక్కడతో ముగిసిపోలేదు. అయితే ప్రకృతి శరీరముగా విత్తబడిన ఈ శరీరము ఆత్మ శరీరంగా ఒకరోజు లేపబడుతుంది. ఆత్మ సంబంధమైన శరీరంగా. ఈ భూ సంబంధమైన శరీరము నుంచి పరలోక సంబంధమైన శరీరంగా ఒకరోజు మార్పు చెందబోతుంది ఈ శరీరము. ఇది పాడైపోయే శరీరం అయినప్పటికీ కూడా ఉపయోగపడిన శరీరం కాదు ఇది. అర్థమైందా? పాడైపోయే శరీరమే కానీ ఉపయోగపడిన శరీరం కాదు. ఈ శరీరము రెప్ప పాటున రూపాంతరం చెంది ఈ యొక్క మట్టి దేహము మహిమ దేహంగా మారబోయే రోజు మున్ముందుంది. కాబట్టి నీ శరీరము దేవుని మహిమ కోసమే వాడబడాలని యేసు చెప్తున్నాడు. హల్లెలూయా. పనికి రాని దేహంగా దేవుని కోసం చేయబడే ఈ దేహాన్ని మార్చుకోకు. మొదటి ఆదాము జీవించే ప్రాణి, అయితే రెండో ఆదాము జీవింపజేసే ఆత్మ. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన జీవించే ప్రాణి. నేను ఇప్పుడు మొదటి ఆదాము సంబంధించిన వ్యక్తిని కాబట్టి నేను జీవిస్తున్నా ఈ శరీరంతో. అలాగనే రెండవ ఆదామైన యేసుక్రీస్తు సంబంధించిన వ్యక్తిని కాబట్టి నా శరీరం రెప్పపాటులో రూపాంతరం చేస్తాను. నేను ఇద్దరిని పోలి ఉన్నాను ఇక్కడ. మొదటి ఆదాములాగా శరీరం ధరించుకున్నాను, రెండవ ఆదాములాగా శరీరాన్ని మార్చుకోగలను. ఎందుకంటే ఆయన తిరిగి లేచాడుగా. నా యేసు మృతి నొంది తిరిగి లేచాడని నమ్మితే ఆయన విశ్వసించిన నేను ప్రథమ ఫలముగా లేచిన ఆ యేసును వెంబడిస్తూ నేను కూడా తిరిగి లేయగలను. నా యేసు లేచాడు. చెప్పండి హల్లెలూయా. చెప్పండి యేసు లేచాడు. గట్టి చెప్పండి యేసు లేచాడు. గట్టిగా యేసు లేచాడు, నేను కూడా లేస్తాను. అట్లా లేయాలి అంటే నీ దేహము దేవుని మహిమార్థమై ఉండాలి. నీ దేహము ద్వారా నువ్వు చేసే ప్రతి పని దేవునికి మహిమ తెచ్చేదిగా ఉండాలి. మరియు మనము మంటి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారము పరలోక సంబంధి పోలికయు ధరింతుము. ఒకదాన్ని ధరించాము, మరొక దాన్ని ధరిస్తాము. హల్లెలూయా, హల్లెలూయా. ఒకదాన్ని ధరించాము, ఇంకో దాన్ని ధరించబోతున్నాము. ధరించిన దాన్ని నువ్వు వ్యర్థం చేస్తే ధరించబోయే దాన్ని నువ్వు పొందుకోలేవు. ధరించిన దాన్ని నువ్వు దృష్టించకపోతే ధరించబోయే దాన్ని నువ్వు పొందుకోలేవు. ఇప్పుడు నువ్వు ధరించిన దాన్ని నువ్వు కాపాడగలిగితే ధరించబోయే దాన్ని నువ్వు నిశ్చయముగా పొందుకోగలవు. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, నువ్వు ఇప్పుడు ధరించిన దేహము ఇది మట్టి నుండి పుట్టిన దేహము. నువ్వు ధరించబోయే దేహము అది మహిమ దేహము. ఈ మట్టి దేహం నుంచి మహిమ దేహం ధరించాలంటే ఈ మట్టి దేహాన్ని దేవుని ఘనతకై ఉపయోగించాలి.